హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా ఉండే పెసరపప్పు పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు pongal అంటేనే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీన్ని మనము కొబ్బరి చట్నీతో తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. హోటల్ స్టైల్లో లాగానే ఇంట్లోనే మనం సింపుల్గా జారుడుగా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే తినే కొద్దీ మరీ తినాలనిపిస్తుంది. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోండి. దీనిలో ముప్పావు కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోండి. దీనిలో మనము ఒక కప్పు వరకు బియ్యంని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇంట్లో వాడే బియ్యంని తీసుకుంటున్నాను. అలాగే మనము వేయించుకున్న పెసరపప్పుని కూడా ముప్పావు కప్పు దీనిలో యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. సో ఇప్పుడు దీనిలో మనము రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. సో నేను పెద్ద సైజు గ్లాసుతో రెండున్నర గ్లాసుల నీళ్ళను తీసుకున్నాను. సో అదే కప్పుని మెజర్ చేసుకునే పని అయితే ఒక నాలుగు కప్పుల వరకు నీళ్ళను మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నీళ్ళని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని దీన్ని మనము మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ కోసం ఒక ప్యాన్ని పెట్టుకోండి. దీనిలో అరకప్పు వరకు వేరుశనగ పప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని మనము బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకోండి. దీనిలో మనం వేయించుకున్న వేరుశనగ పప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. సో స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే దీనిలో ఒక వెల్లుల్లి రెబ్బని యాడ్ చేసుకోండి. ఒక ఏడెనిమిది వరకు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో మనము కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పోపు కోసం ఒక చిన్న ప్యాన్ని పెట్టుకోండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని మనము కొబ్బరి చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. సో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అనేది మనకు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టుకుందాం.
సో ఇప్పుడు చూడండి, మూడు నాలుగు విజిల్స్ వచ్చాక ఒకసారి పైన ప్రెషర్ని తీసుకొని ఓపెన్ చేసుకోండి. సో మనకు పెసరపప్పు అలాగే బియ్యం అనేది రెండు ఈక్వల్గా బాగా ఉడికిపోయింది. కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీనిలో మనము రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో వాటర్ని మీరు ఈక్వల్గా తీసుకోండి, మీకు పప్పు అలాగే బియ్యం కూడా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకోవాలి. దీనిలో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకొని బరకగా మనం దీన్ని బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము బరకగా బ్లెండ్ చేసుకున్న జీలకర్ర మిరియాలను యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము అల్లంని హాఫ్ ఇంచు తీసుకొని ఈ విధంగా తురిమి యాడ్ చేసుకోవాలి. సో మనం చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకున్న తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా తురిమి తీసుకోండి. మనం తినేటప్పుడు పంటికి తగలకుండా టేస్టీగా ఉంటుంది. ఈజీగా దీన్ని మనం తినేయవచ్చు. అలాగే ఒకసారి పిల్లలకు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు దీనిలో మనము పదహైదు ఒక ఇరవై వరకు కాజుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ కలర్ఫుల్ కోసం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము పొంగల్లోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మనకు pongal అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో జారుడుగా మనకు సాఫ్ట్గా pongal అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే పొంగల్ని ప్రిపేర్ చేసి చూడండి. ఇంట్లో పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. ప్రిపేర్ చేసుకోవడం కూడా మనకు చాలా ఈజీ కదా. ఒకసారి దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. కొబ్బరి చట్నీతో దీన్ని తిన్నామంటే టేస్ట్ అయితే మరో విధంగా ఉంటుంది. సో పెసరపప్పు పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి టేస్టీగా ఉండి పొంగల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.